హృదయపూర్వక ధన్యవాదాలు. అతి ముఖ్యంగా నేను ఆ రోజు బిల్డింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఒక్కనాడు కూడా ఒక నాయకుడిని నాకు ఈ చైర్మన్ పదవి ఇవ్వాలని అడగలేదు. రాష్ట్ర కమిటీ అందరూ ఏకగ్రీవంగా మీరు చైర్మన్ గా ఉండండి అని చెప్తే ఉన్నా నా శక్తి మేరకు పనిచేసి ఇవాళ మీకు కనిపిస్తున్న దృశ్యాన్ని మీకు చూపిస్తున్నా. ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు కూడా నన్ను ఏమని ఎవరు అడగలేదు. రాష్ట్ర కార్యవర్గం ప్రతిపాదించింది. జిల్లా నాయకులు అందరూ కూడా నువ్వే ఉండాలని అన్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని శిరస వహిస్తున్నా. నేను దరఖాస్తు పెట్టలే, ట్రస్ట్ పెట్టలే, నాకు అప్లికేషన్ పెట్టలే. మీరు ఎంతో ప్రేమతో, నాపై నమ్మకంతో, నేను చేయగలను అనే విశ్వాసంతో ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటా. ఈ పెరక జాతికి జీవితాంతం సేవ చేస్తా. నన్ను ప్రోత్సహించి నన్ను ముందుకు నడుపుతున్న మా అన్న మద్ద లింగన్నకు, నా అన్న శ్రీరామ్ భద్రయ్య గారికి, మా అన్న దాసరి మల్లేశం గారికి, మా పెద్దన్న శ్రీరామ్ దయానంద్ గారికి, పాయల రంగయ్య గారికి, అంగిరేకుల నాగార్జున గారికి, బొలిశెట్టి వీరయ్య గారికి, డాక్టర్ వెంకటేశ్వర్లు గారికి, బొలిశెట్టి లక్ష్మీశేఖర్ గారికి, అందరు శ్రీనివాస్ గారికి, సుంకరి ఆనంద్ గారికి, అందరూ మొత్తం అందరికంటే ముఖ్యంగా రాజ్ చుంచు భూషణ గారు. ఈ భవనం ఇట్లా ఉందంటే కారణమే చుంచు భూషణ, కుంచాల శ్రీనివాసు. మేము బయటికి పోయి డబ్బులు పట్టుకొస్తే ఇక్కడ ఉండి ఇటుక ఇటుక వేసి ఇది కట్టిన వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరిని పెరకజాతి ఎన్నటికీ మర్చిపోరు. వాళ్ళు రత్నాలు పెరకజాతికని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక అందరికన్నా ముఖ్యంగా వీరన్న గారు ఒక ఎన్నికలు అసలు వాస్తవంగా ప్రజాప్రతినిధులు అయిన వాళ్ళు కుల పట్టింపు ఉండడమే చాలా తక్కువ. అలాంటి సందర్భంలో వీరన్న గారు తన స్వార్థం తాను చూసుకోకుండా, తన పార్టీ తాను చూసుకోకుండా, తన స్వార్థం తాను చూసుకోకుండా ఈ కులానికి ఏదో చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఉన్నారు. వారు అమూల్యమైన సలహాలు ఇచ్చారు. డెఫినెట్ గా వారి సలహాలు తీసుకుంటాం, వారి సూచనలు తీసుకుంటాం, ప్రభుత్వ సహకారం తీసుకుంటాం. అంతేకాదు, రేపొద్దున డీలిమిటేషన్ లో ఇదే వీరన్న గారికి అవకాశం వస్తే యావత్ పెరక జాతి అండగా ఉండి వారిని ఒక ఎమ్మెల్యేగా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, సహకరించిన అందరికీ, అన్ని జిల్లాల అధ్యక్షులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇప్పుడు రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు మద్దతు ఇప్పటికే ఆల్రెడీ రాష్ట్ర కార్యవర్గం నాకు సూచించింది. నా స్థానంలో భవన నిర్మాణ కమిటీ చైర్మన్ గా సుందరి వీరభాస్కర్ గారిని ప్రకటిస్తున్నాను. వారు తప్పకుండా ఈ భవన నిర్మాణం పూర్తయ్యే వరకు అవిరళ కృషి చేస్తారని, వారి నాయకత్వంలో ఈ భవన నిర్మాణం పూర్తి కావాలని, ఈ కమిటీలో ఖచ్చితంగా శ్రీరామ్ భద్రన్న గారు, మద్దాలింగయ్య గారు ఉంటారు, ఉంటారు, ఉంటారు. ఏదో ఒక హోదాలో వీరిద్దరు ఉంటేనే ఈ కమిటీ ముందుకు పోతుంది. ఖచ్చితంగా వారందరూ, అందరికన్నా ముఖ్యంగా వీరన్న గారి సహకారం తీసుకొని మనందరం ముందుకు పోదామని తెలియజేస్తూ.